భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్తీక మాసంలో తప్పకుండా వినాల్సిన కథ. నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది తెలియాలి అంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు లేకపోవటంతో శివుడి గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. శివుని భక్తిలో మునిగిపోయి శిలాదముని కొన్నేళ్లపాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాదముని భక్తికి మెచ్చిన శివుడు అతని ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుడు శిలాద వైపు చూస్తూ నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద స్వామి, నాది ఒకే ఒక కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు. పరమశివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఒకవైపు శివుని దర్శనం, మరొక వైపు శివుని వరం. ఇంకేముంది, శిలాద ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు శిలాదముని పొలానికి వెళ్ళి పొలం దున్నబోతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకెళ్ళి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. శిలాదముని ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా సరే సులువుగా నేర్చుకోగలడు. నంది వల్ల శిలాదముని చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాడు. కొన్నేళ్ల తర్వాత మిత్రవరుణ అనే ఇద్దరు మునులు శిలాదముని ఇంటికి వచ్చారు. శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి అని కోరాడు. శిలాదముని వెంటనే నందిని పిలిచి, మీరు ఇక్కడ ఉన్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. నంది తన తండ్రి చెప్పినట్టే ఆ ఇద్దరు మునులను చాలా బాగా చూసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఇద్దరు మునులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాదముని ఇంటి నుండి కోరుకున్నట్లుగా బయలుదేరారు. అప్పుడు శిలాదముని నంది వారిద్దరిని ఆశీర్వాదం కోరుకున్నాడు. ముందుగా శిలాది అని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరం నంది మునులకు నమస్కరించాడు. మునులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు నాయనా, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించారు. నందిని దీవించే ఆ సమయంలో మునులు విచారంగా ఉండటం గమనించినటువంటి శిలాదముని వారి వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. వారి ముందు నిల్చొని ఆయాసపడి, మీరు నా కుమారుణ్ణి దీవించే సమయంలో విచారంగా ఉన్నారు, ఎందుకు? ఏదైనా జరగరానిది జరగబోతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాద, వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవాని అని దీవించలేం అని అన్నాడు. ఆ మాట విని శిలాదకి ఏం అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ అని తప్పక చెప్పడం లేదు, నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. నంది దూరమవుతున్నాడని తెలిసి కుంగిపోయాడు. బాధతో అక్కడే ఆగిపోయాడు. తర్వాత బాధగా ఇంటివైపు బయలుదేరాడు. నంది శిలాదమునిని చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా ఏమైంది నానా అని అడిగాడు. శిలాదముని బాధగా మునులు చెప్పిన విషయం గురించి వివరించాడు. అది విని నంది భయపడతాడేమో అని అనుకున్నాడు శిలాదముని. కానీ నంది మాత్రం నవ్వుతూ, మునులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాదమునికి ఏం అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న, నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా మునులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలని రాసున్నా ఆ రాతని శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకు ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటాడా అని అన్నాడు నంది. ఆ మాటలకు శిలాదముని అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రికి నమస్కరించాడు. శిలాదముని విజయోస్తు నాయన అని దీవించాడు. నంది భువన నదికి వెళ్ళి నదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయటం, సేవలు చేయటం చూసి నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై కళ్ళు తెరిచి చూడు అని అన్నాడు. ప్రత్యక్షమైన నంది కళ్ళు తెరిచి చూశాడు. చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన అడగడానికి ఏమీ లేదు. ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అనిపించింది. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. నంది తనకు తెలియకుండానే, స్వామి, నాకెప్పటికీ మీతోనే ఉండిపోవాలని ఉంది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు. దూరమైంది కాబట్టి నీ ముఖం ఎద్దు ముఖంలా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు. నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుల్లా ఉంటావు అని అన్నాడు. నంది భక్తితో కళ్ళు మూసుకున్నాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలే. శివుడు నందికి ఎప్పటికీ కూడా తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటినుంచి నంది శివుడికి వాహనంలా, ద్వారపాలకుడిగా మరియు శివగణాలకు అధిపతిగా మారిపోయాడు. నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శించడం వెనుక రహస్యం.
శివాలయంలోకి అడుగుపెట్టగానే పరమేశ్వరుడి కంటే ముందుగా నందినే దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుణ్ణి చూస్తే, మరికొందరు ఆయన చెవులో తమ అభీష్టాలను కోరుకుంటారు. నంది పరమేశ్వరుడికి ద్వారపాలకుడు కాబట్టే ఆయన అంత ప్రాముఖ్యత. పరమేశ్వరుడికి అనుంగు భక్తుడు నందీశ్వరుడు. అందుకనే ఆలయ కారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు. ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్ దర్శనం చేసుకునే సమయంలో మనస్సుని భగవంతునిపై కేంద్రీకరించాలి. అందుకే గర్భాలయంలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడతారు. మరి ఏ దే ఇతర దేవాలయాల్లోనూ లేని విధంగా శివాలయంలో మాత్రమే నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి పరివార దేవతల దర్శనం చేసి పరమశివుణ్ణి దర్శించుకుంటాం. పరమశివుడు ఏ శివాలయంలో అయినా సరే శివలింగ రూపంలో ఉంటాడు. అంటే ఇతర దేవతలలాగా కరచనాదులు లేకుండా శివలింగాకారంగా ఉండే సాకార స్వరూపం. విగ్రహ రూపంలో ఉండే భగవంతుణ్ణి స్వరూపంను మనసు వెంటనే గ్రహించగలదు. కానీ లింగ రూపంలో ఉన్న పరమశివుణ్ణి చూస్తూ స్వామి నిజ రూపాన్ని దర్శించడానికి దృష్టిని మనస్సుపై కేంద్రీకృతం చేయాలి. అందుకే ఎప్పుడూ కూడా పరమశివుడి ముందు ఉండే నంది శృంగముల నుంచి అంటే కొమ్ముల నుంచి శివలింగాన్ని చూస్తూ దృష్టిని మనసుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి. నంది యొక్క పృష్ఠభాగంను నిమురుచు శృంగముల మధ్య నుంచి స్వామిని దర్శించుకోవటం వలన నంది యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా నంది చెవులలో కోరికలు చెప్పే విధానంలో కూడా ఒక పద్ధతి ఉంది. కుడి చేతిని నందీశ్వరుని చెవుకి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము, పేరు, కోరిక చెప్పడం. తర్వాత శివాలయంలో ఇచ్చినటువంటి పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. గురు శిష్యుల మధ్య ఎవరూ వెళ్ళకూడదు. అందుకనే నంది విగ్రహంపై కొమ్ముల మధ్య నుంచి శివదర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. శంభుడు త్రినేత్రుడు. ఆయన త్రినేత్రం తెరిస్తే సకల చరాచర జగత్తు తల్లడిల్లుతుంది. అందుకనే నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదు పెద్దలు చెప్తున్నారు. దీంతో ముందుగా ఆయన వాహనమైనటువంటి నంది కొమ్ములపై వేళ్లను ఆనించి దర్శనం చేసుకున్న అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి. దీన్నే శృంగ దర్శనం అంటారు. నందీశ్వరుడికి కుడివైపున నిలబడి ఆయన రెండు కొమ్ముల మధ్య బ్రొటనవేలు, చూపుడు వేలు ఉంచి ఎడమ చెయ్యి తోక మీద పెట్టి బ్రొటనవేలు చూపుడు వేలు మధ్యలో నుంచి శివలింగాన్ని చూడాలి.
ఆ తర్వాత నందీశ్వరుడి కుడి చెవులో ఓం అని ఐదు సార్లు చెప్పిన తర్వాత మన కోరికలను నందికి చెబితే దాన్ని ముక్కంటి వరకు చేరుస్తాడని పండితులు చెబుతున్నారు. మనశ్శాంతి కోరేవారు శివాలయం దర్శనానికి వెళ్ళేవారు మొదటగా శివుణ్ణి ఆరాధిస్తారు. అయితే శివుడి కంటే ముందు నందీశ్వరుణ్ణి అభిషేకం చేస్తే అత్యద్భుత ఫలితాలు కలుగుతాయని అర్చకులు చెబుతున్నారు. నందీశ్వరుడికే స్వయంగా అభిషేకం చేస్తే ఉన్న దోషాలు ఖచ్చితంగా వైదొలిగి సంతోషమైన జీవితం గడుపుతారని అర్చక స్వాములు తెలియజేశారు. అయితే ఎప్పుడూ కూడా నందీశ్వరుడికి అభిషేకం చేయాలంటే మాసంలో రెండుసార్లు మాత్రమే చేయటం శ్రేయస్కరం. ప్రధానంగా త్రయోదశి పర్వదినం నాడు సాయంత్రం ప్రదోషకాల సమయంలో ఈ అభిషేకం చేసి ఒక ఫలం సమర్పించినా సరే ఉత్తమ ఫలితం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని Shivapuranam లో ఉంది. కాబట్టి ఈ నందీశ్వరుని కథ ఎవరైతే భక్తి శ్రద్ధలతో విని ఆ కథ నచ్చింది అనిపించిన వాళ్ళు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమఃశివాయ.